సరిపోతుందా?
చాలా బాగుంది.
ఆ,
మళ్ళీ.
ఇది పెట్టడం వలన ఇదిగో లోపల చిమ్చిమా చిమ్చిమా అంటుంది. నాకున్న సమస్యకైతే ఇది కాకుండా ఇంకా రెండు ఫిజియోథెరపీలు చేయాలి, అవి కూడా మీకు చూపిస్తాను మిత్రమా.
ఇది
హాయ్ మిత్రమా, మరొక వీడియో మీ ముందుకు వచ్చేసాను. నాకు అంతకుముందు చెప్పాను కదా హెల్త్ బాగాలేదని. హెల్త్ బాగాలేదంటే ఒంట్లో ఏం కాదు, ఇదిగో ఈ చేయి మాత్రము ఇక్కడ నుంచి మునివేళ్ళ నుంచి మోచేతి వరకు తీపి వస్తుంది. అయితే హాస్పిటల్లో చూపిస్తే వాళ్ళు కొన్ని మందులు ఇచ్చారు. ఎక్స్రే రాయమంటే ఇప్పుడే ఎక్స్రే వద్దమ్మా, ఫిజియోథెరపీ ఒక ఫిఫ్టీన్ డేస్ చేయించండి అని చెప్పారు. మరి దానికోసం అనేసి మేము అక్కడికి వెళ్లకుండా తెలిసిన వాళ్ళు చెప్పారు కదా KLR COLLEGE లో ఫిజియోథెరపీ ఉంది, అక్కడికి వెళ్ళండి మీకు చేస్తారని చెప్తే మేమైతే ఈ KLR COLLEGE దగ్గరకు వచ్చాము. మరి పదండి ముందుకెళ్ళి అక్కడ చేసేదంతా కూడా చూపిస్తాను. కాలేజీలోకి వచ్చాము చూడండి మిత్రమా, లోపలికి వెళ్దాం. నేనైతే నాకున్న సమస్యను బట్టి నేను KLR COLLEGE లో ఫిజియోథెరపీ తీసుకోవడానికి వచ్చాను. ఇదిగో నాకు కావాల్సినటువంటి ట్రీట్మెంట్ వీళ్ళు ఇస్తున్నారు. అసలు నా సమస్య ఏమిటో వాళ్ళు చెప్తారు, వినండి.
Good afternoon, I'm doctor T Sivaprasad. మేము KLR COLLEGE లో ట్రీట్మెంట్ చేస్తున్నాం. ఆంటీకి మీడియల్ నర్వ్ డిస్ఫంక్షన్ ఉంది. సో ఆంటీకి పైకి లేపినప్పుడు ట్రింగ్లింగ్ సెన్సేషన్ వస్తుంది. ఆమెకి మేము ఫారడిక్ హ్యాండ్ బాత్ చేస్తున్నాం. ఇది స్టిమ్యులేషన్, సో దానికి రిలేటెడ్గా చేస్తాం. ఇక్కడ రండి. మిషన్లో ఇన్యాక్టివ్ ఉంటుంది, యాక్టివ్ ఉంటుంది. ఇన్యాక్టివ్ అనేది రెడ్ బ్లాక్లో ఉంటుంది, యాక్టివ్ అనేది రెడ్లో ఉంటుంది. ఇన్యాక్టివ్ అనేది టబ్లో పెడతాం, యాక్టివ్ అనేది పాము దగ్గర పెట్టి డిప్ చేపిస్తాం.
ఆయన ఆ రోజు ఒకసారి
సో హ్యాండ్ అంతా డిప్ చేయాలి. సో దానికి దీనికి డిస్ డిస్టెన్స్ ఉండాలి. ఇంటెన్సిటీ అనేది ఉంటుంది, సజ్జ ఉంటుంది. సజ్జ అనేది ఆమె అఫోర్డబుల్ ఎంత అయిద్దో అంత పెంచుకొని
ఏం కాదు, టాబ్లెట్ మరి మీ కాళ్ళు ఎట్లా అయిపోతాయి?
నెక్స్ట్ ఇంటెన్సిటీ పెంచుకుంటూ వెళ్ళాలి. సో పేషెంట్ని అడుక్కుంటా, అబ్జర్వ్ చేసుకుంటా, అడుక్కుంటా చేయాలి.
లెగ్ అయితే చాలా దూరం ఉంటున్నారు కదా.
వస్తుందా అండి? ఇప్పుడు సరిపోతుందా?
చాలా బాగుంది.
ఇలా చేయడం వల్ల మీడియల్ నర్వ్, ఈమెకి మీడియల్ నర్వ్ డిస్ఫంక్షన్ ఉంది.
టాయిలెట్ వేసుకుంటాను.
సో ట్రింగ్లింగ్ సెన్సేషన్ ఉంది. సో ఇట్లా చేయడం వల్ల ఏమవుతుందంటే మజిల్ యాక్టివేట్ అవుతుంది, ట్రింగ్లింగ్ సెన్సేషన్ ఏదైతే ఉందో అది డిక్రీజ్ అవుతూ ఉంటుంది.
ఇది పెట్టడం వలన ఇదిగో లోపల చిమ్చిమా చిమ్చిమా అంటుందండి. అంటే కరెంట్ పాస్ అవుతుంది, దానివలన ఈ మజిల్ తర్వాత నరాలు కూడా ఫ్రీ అవుతాయట.
కాన్సెప్ట్ పెట్టుకొని ఉంటే బాగుంటుంది.
దానివలన ఈ ట్రీట్మెంట్ అయితే నాకు చేస్తున్నారు. నాకున్న సమస్యకైతే ఇది కాకుండా ఇంకా రెండు ఫిజియోథెరపీలు చేయాలి, అవి కూడా మీకు చూపిస్తాను మిత్రమా.
వస్తే చాలు, మీకు ఇదే కదా ప్రాబ్లం.
ఇట్లా
ఇక్కడ ఎట్లా తెలుస్తుందంటే మాకు తెలిసిన పాస్టర్ చెప్పారు, ఇక్కడికి వెళ్ళండి అమ్మా చాలా తక్కువలో అయిపోద్ది, మంచి స్టూడెంట్స్ ఉన్నారు, మంచిగా చేస్తున్నారు అనేసి చెప్పారు. దానివల్ల ఇక్కడికి రావడం అయిపోయింది.
పెయిన్
నేనేం లేదు,
ఇది.
ఇది రెండు ఒకసారి చేస్తే
ఇది చేపిస్తేనే వస్తుంది. ఇది కొంచెం బెండ్ ఉంటుంది చిన్నప్పటి నుంచి, దానివల్ల కాస్త ఇబ్బంది, స్ట్రైట్గా రాదు.
చేయండి. మళ్ళీ మళ్ళీ.
ఇవాళకైతే నా ఫిజియోథెరపీ అయిపోయింది. ఇంకా ఫోర్టీన్ డేస్ లేదా థర్టీన్ డేస్ ఇంకా చేయించుకోవాలి మిత్రమా. ఇంకా ఏమైనా నాకు చెప్పారనుకోండి, మీకు తప్పకుండా నేను చూపిస్తాను వాటిని. అయితే ఇక్కడ చాలా బాగుంది. ఎవరికన్నా ఫిజియోథెరపీ చేయించుకోవాలి అంటే కనుక తక్కువ బడ్జెట్లో చక్కగా స్టూడెంట్స్ అయితే చాలా బాగా రిసీవ్ చేసుకొని చక్కగా చేపిస్తున్నారు. మరి నాకైతే ఇంకా థర్టీన్ డేస్ వరకు ఉంది. నేను డైలీ వచ్చి వెళ్తుంటాను మిత్రమా. బాయ్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.